ముంబై ఇండియన్స్ జట్టు గెలిచిన తర్వాత ఆదివారం నాటి మ్యాచ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. అది రోహిత్ శర్మనే కాదు, రోహిత్ శర్మ భార్య రితికా సజ్దేష్ని కూడా చాలా ఎమోషనల్కి గురిచేసింది. గత కొన్నేళ్లుగా, అంటే ముఖ్యంగా చెప్పాలంటే లాస్ట్ ఇయర్ నుంచి కూడా రోహిత్ శర్మ విషయంలో ముంబై ఇండియన్స్ యాజమాన్యం చాలా అంటే చాలా వింతగా ప్రవర్తిస్తోంది. టాలెంట్ ఉన్నప్పటికీ కూడా రోహిత్ శర్మను ఈ ఈగ ముక్కలాగా, కూరలో కరివేపాకులాగా తీసి పక్కన పడేస్తుంది. అయినప్పటికీ కూడా తను ఎప్పటి నుంచో నమ్ముకున్న జట్టు కాబట్టి రోహిత్ శర్మ అలాగే కంటిన్యూ అవుతూ వస్తున్నాడు. ఇక ఈసారి అది కాస్త పూర్తిగా తీవ్ర రూపం దాల్చింది. ఏకంగా ఇంపాక్ట్ ప్లేయర్గా రెండు మూడు ఓవర్లకే రోహిత్ శర్మను పరిమితం చేయడం జరిగింది. కానీ నిన్న మ్యాచ్ ముగిసిన అనంతరం రోహిత్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్గా నేను అస్సలు సంతృప్తి పొందలేకపోతున్నానని, రెండు మూడు ఓవర్లలో ఒక ఆట భవిష్యత్తుని ఎలా మార్చాలి అంటూ షాకింగ్ కామెంట్స్ చేయడంతో ఇక వెంటనే దానికి సంబంధించి నీతా అంబానీ రోహిత్ శర్మ చేయి పట్టుకుని సారీ చెప్పడం జరిగింది. అయితే చాలాసేపు సుదీర్ఘంగా మాట్లాడుకున్న తర్వాత ఇక రోహిత్ శర్మ చేపట్టుకున్న నీతా అంబానీ ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఇంకెప్పుడు ఆ తప్పు చేయను అంటూ వ్యాఖ్యానించింది. దాంతో రోహిత్ శర్మ కూడా కూల్ అయ్యాడు. అయితే నిజానికి రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ జట్టుకు ఎంతో ఎమోషనల్ బాండింగ్ ఏర్పరచుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఫస్ట్ కెప్టెన్గా తీసేయడం, ఆ తర్వాత ఇంపాక్ట్ ప్లేయర్గా రావటం, ఈ ఫామ్ లేమి కారణంగా ఒక అద్భుతమైన ఆటగాడిని ఇన్ని ఇంత దారుణంగా ట్రీట్ చేయడం కరెక్ట్ కాదు కదా. ఇప్పటికైనా ముంబై ఇండియన్స్ జట్టు రోహిత్ శర్మ విలువ తెలుసుకుని ప్రవర్తిస్తే బాగుంటుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్స్.